ఉమ్మడి మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపైకి నీరు చేరింది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. శివంపేట మండలం పోతుల బోగూడ సమీపంలో భారీ వరదకు కొట్టుకుపోయిన ఉసిరికపల్లి వెల్దుర్తి రోడ్డు కొట్టుకుపోయింది. ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. రటిక ఉమ్మడి మెదక్ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే అక్కడ ఏడుపాయల ఆలయం ఏదైతే ఉందో అదంతా జలదిగ్బంధంలో చిక్కుకుపోయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? అలాగే అక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ముందు జాగ్రత్తలు చెప్తున్నారు? అంటే చాలా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నట్టుగా తెలుస్తుంది కదా.
గత రాత్రి నుంచి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం అయితే కురిసింది. మొత్తానికి నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం కారణంగా ఆ సిద్దిపేట జిల్లాలో రికార్డు స్థాయిలో వర్షం నమోదైంది. సిద్దిపేట జిల్లా గౌరారంలో ఆ ములుగులో పద్దెనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు కాగా బేగంపేట పదహారు పాయింట్ రెండు సెంటీమీటర్లు, అంగడికిష్టాపూర్ పద్నాలుగు పాయింట్ ఒక సెంటీమీటర్ వర్షపాతము, గౌరారంలో మాత్రం ఇరవై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ అంటే రికార్డు వర్షపాతం అయితే నమోదైంది. అదేవిధంగా మెదక్ జిల్లాకు చూసుకుంటే మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇస్లాంపూర్ లో పదిహేడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ వర్షపాతం పడింది. అదేవిధంగా కౌడిపల్లి పదిహేడు పాయింట్ రెండు, చిన్నశంకరంపేట పదహారు పాయింట్ నాలుగు, దామరచర్ల ఆ దామరంచలో పదిహేను పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, మాసాయిపేట పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అయితే అదేవిధంగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి కంటిలో పదహారు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా కలిహేర్లో పదకొండు పాయింట్ తొమ్మిది, కడ్పాల్లో పది పాయింట్ ఆరు, అన్నసాగర్ లో పది పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. మొత్తానికి ఆ ఉమ్మడి జిల్లాలో అంటే ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లాకు సంబంధించి అయితే రాత్రి నుంచి అతి భారీ వర్షం అయితే కురిసింది. అయితే ఇప్పటికీ గత వారం గత ఐదు రోజులుగా ఏడుపాయల దుర్గామాత కు మొత్తం మీద భారీ వరద పోటెత్తింది. అటు మంజీరా నది ఉగ్రరూపం దాల్చడంతో అటు అమ్మవారి అమ్మవారి ఆలయం పూర్తిగా మునిగిపోయింది. భక్తులు ఎవరిని కూడా రావద్దని చెప్పి ఇప్పటికే అధికారులు స్పష్టం చేశారు. వివిధ ప్రకటన ప్రకటన ద్వారా కూడా తెలిపారు. సింగూరు ప్రాజెక్టుకి ఇప్పటికే ఆ వరద పెరగడంతో ప్రాజెక్టులోని ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన సందర్భంలో ఈ ఈ పరిస్థితి నెలకొంది. అయితే మొత్తానికి పిల్లి గేట్ల ద్వారా నలభై మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు క్యూసెక్ల నీటిని విడుదల చేయగా ఆ జెన్కో ద్వారా రెండు వేల ఒక వంద ఎనభై ఎనభై క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో ముప్పై రెండు వేలు కాగా అవుట్ ఫ్లో మాత్రం నలభై మూడు వేల క్యూసెక్లో ఉంది. పూర్తిస్థాయి నీటి మట్టం ఇరవై తొమ్మిది టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం ఇరవై టీఎంసీల వరకు చేరుకుంది. మొత్తానికి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఆ వర్షం భారీ వర్షం కురవడంతో అటు శివంపేట మండలం పోతుబోడ సమీపంలో భారీ వరదకు కల్వర్టులోని పైపులు నీరు పట్టకపోవడంతో అక్కడ రోడ్డు పై నుంచే వరద పోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా వెల్దుర్తి మండలంలో కూడా హల్దీవాగు ఉధృతంగా ప్రవహించడంతో వెల్దుర్తి ఉప్పలింగాపూర్ మధ్యలో కూడా అటు రాకపోకలు నిలిచిపోయాయి. అదేవిధంగా మనోహరాబాద్ మెదక్ జిల్లాకు సంబంధించి మనోహరాబాద్ లో కూడా పదమూడు సెంటీమీటర్ల పైన వర్షం కురవడంతో అటు పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ కార్యాలయం రెండు కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అటు వెళ్లాలంటే నీళ్లలో బండి ఆ దూరం పెట్టి నీళ్లలో వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా సిద్దిపేట జిల్లాకు సంబంధించి వర్గల్లో హల్దీవాగు ఉధృతంగా ప్రవహించడంతో అటు వర్గల్ దండుపల్లి వెళ్లే దారి రాకపోకలు మూసివేశారు. మొత్తానికి పది గ్రామాలతోని అటు రాకపోకలు బంద్ అయ్యాయి వర్గల్ మండల కేంద్రానికి. అట్లా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి సంగారెడ్డి జిల్లాలో రాత్రి నుంచి కూడా వానలు దంచికొట్టాయి. మొత్తాన్ని అనేక చోట్ల వాగులు వంకలు చెరువులు కూడా నిండుకుండలా మారి వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికే అందరినీ అలర్ట్ చేసిన పరిస్థితి. అటు పోలీసు, ఫైర్, అదేవిధంగా ఆ కలెక్టర్ కార్యాలయం నుంచి ఎప్పటికప్పుడు ఆ సూచనలు చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాగులు దాటే ప్రయత్నం చేయొద్దు, నిండుకుండలా మారినటువంటి చెరువుల వద్ద కూడా పోవద్దు, ఎందుకంటే మట్టి ఆ మట్టి అంతా కూడా మెత్తగా ఉంటుంది కాబట్టి జారిపడే అవకాశం ఉంటుంది, ఎదురాని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్ళకూడదని చెప్పి అటు అధికారులు కూడా సూచనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి ఇటు జిల్లా వ్యాప్తంగా తడిసి ముద్దయింది. అతి భారీ వర్షం కురిసింది. ఒక రెండు మండలాలను మినహాయించి పూర్తిగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఆ ఇప్పటికైతే ప్రాణ నష్టం అయితే లేదు, కానీ కొంత ఆస్తి నష్టం అయితే ఆ జరిగింది. ఆ ఒకటి రెండు చోట్ల ఇండ్లు కూడా కూలిపోయాయి. అదేవిధంగా కొన్ని చోట్ల వాహనాలు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. రాత్రి మెదక్ జిల్లాకు సంబంధించి ఒక చోట వాహనం కూడా కొట్టుకుపోయిన అందులో నుంచి డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. మొత్తానికి ఇప్పటికే అధికారులు ఆ తను తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో బయటికి ఎవరు అత్యవసర పరిస్థితులు తప్ప అనవసరంగా ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు, అదేవిధంగా వాగుల వంకల దగ్గర పోయినప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పి అటు సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు సిద్దిపేట జిల్లాకు సంబంధించి కూడా అదే విధంగా కొనసాగుతుంది. వాగుల వంకలు అటు కూడవెల్లి వాగు కానీ హల్దీ వాగు కానీ ఉధృతంగా ప్రవహించడంతో అటు రాకపోకలు చాలా గ్రామాలకైతే బంద్ అయిపోయాయి. ఇప్పటికీ అధికారులు కూడా అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి అటు రాకపోకలను ఆ బంద్ చేశారు. ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో వరదలో ఉన్న వరదలున్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో రోడ్లు దాటే పరిస్థితి, రోడ్లు దాటే సహా ప్రయత్నం ఎవరు చేయొద్దని చెప్పి కూడా అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రాత్రి భారీ వర్షం పడడంతో అటు జిల్లా అంతా కూడా వాగులు వంకలు ఉప్పొంగుతున్నాయని చెప్పుకోవచ్చు.
రాజు, మీరు అన్నట్టు పది గ్రామాలకు దాదాపుగా రాకపోకలు బంద్ అయినట్టుగా తెలుస్తుంది. సో మెయిన్ గా గర్భిణీ స్త్రీలు అలాగే వృద్ధులకు ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాటు చేశారు అధికారులు అక్కడ?
ఆ ముందుగానే సమాచారం ఇచ్చారు. అటు హాస్పిటల్లో పూర్తి స్థాయి సిబ్బంది కూడా ఉండాలని చెప్పి ఆ అధికారులు అయితే ఆ సిబ్బందిని అంతా కూడా ఖచ్చితంగా అధిక ఎట్టి పరిస్థితుల్లో అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎమర్జెన్సీ పీరియడ్ ఎవరు కూడా సెలవులు తీసుకోవద్దు. ఆ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడెక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలను ఇక్కడ ముందుగానే అటు వన్ నైన్టీ ఎయిట్లు కానీ తర్వాత వన్ జీరో టూలు కానీ సిద్ధం చేసి పెట్టుకున్నారు. గర్భిణీ స్త్రీలకు ముందుగానే చెప్పారు, ఏమైనా మీకు ఇబ్బంది అనిపిస్తే అటు మండల కేంద్రాలకు కానీ తర్వాత హాస్పిటల్కి సంబంధించినటువంటి హాస్పిటల్ కూడా ఉండాల్సిందిగా అటు అధికారులు అయితే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇబ్బంది కాకుండా ఇప్పటికీ కొన్ని తండాలు మినహాయించి గ్రామాలకైతే పెద్దగా లేదు, కానీ చిన్న చిన్న నారాయణ ఖేడ్ అటు నారాయణ ఖేడ్ ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని గ్రామాలకు పూర్తిస్థాయి రోడ్లు లేకపోవడంతో వారు నడిచి వెళ్లాల్సిన పరిస్థితి. ఇక అటువంటి గ్రామాల్లో కొంత ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో కొంత కలెక్టర్ అదేవిధంగా ఆ ప్రభుత్వ సిబ్బంది కూడా కొన్ని చర్యలు తీసుకునే అంటే చర్యలు తీసుకుంటున్నారు. మొన్నటికి మొన్న ఒక అమ్మాయి ఇదే విధంగా గర్భిణీతో ఆ ఉంటే తనని ఆ గ్రామస్తులే గ్రామం ఒక నాలుగైదు కిలోమీటర్లు ఎత్తుకుపోయిన పరిస్థితి. అటువంటి సందర్భంలో కూడా వాళ్ళు డెలివరీ అయిన పరిస్థితి కనిపించింది. అదే దానికి సంబంధించి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ సూచనలు చేశారు. గర్భిణీ స్త్రీలు ఎక్కడైనా ఉంటే కొద్ది హాస్పిటల్ కు సంబంధించినటువంటి దగ్గర హాస్పిటల్ కు దగ్గర ఉండాలని చెప్పి చెప్పిన పరిస్థితి. అదేవిధంగా అటువంటి అవకాశం లేకపోతే హాస్పిటల్ కూడా ఉండొచ్చని చెప్పి వాళ్లకు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా కూడా అనేక అన్ని తండాలను తర్వాత గ్రామాలలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు ముఖ్య సూచనలు చేశారు. మీరు అలర్ట్ గా ఉండాలి, మాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి, ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే ఫోన్ ద్వారా మాకు సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా వృద్ధులకు కానీ వివిధ పిల్లలకు కానీ ఎటువంటి ఇబ్బంది కాకుండా అటు హాస్పిటల్లో ప్రతి సిబ్బంది కూడా అందుబాటులో ఉండాలని చెప్పి కూడా కలెక్టర్ ముగ్గురు కలెక్టర్లు అటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కలెక్టర్లందరూ కూడా అధికారులను ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Raju.